రైతు సోదరులందరికీ నమస్కారం. మహబూబాబాద్ జిల్లా కురివి మండలం నల్లెల గ్రామం గాజతండాలో బానావత్ వాసు గారి పొలంలో ఉన్నాము. వీరు మన సూపర్ విజేత రకాన్ని ఒక ఎకరంలో నాటారు. చూడ్డానికి ఎంతో సంతోషంగా ఉంది. మనము ఇక్కడ రెండు జిల్లాల్లో రైతులందరినీ కలిసాము. సాధ్యమైనంత వరకు దగ్గర దగ్గర 30 తోటల వరకు ఇప్పుడు చూసాము. ఈ 30 తోటల్లో ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి నిజంగా చాలా అద్భుతంగా వచ్చాయి. నిజంగా ఒక సైజులో కానీ, కాయ గింజ శాతంలో కానీ, కాయ కాపు చిక్కదనంలో కానీ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఎటువంటి డిసీజ్ కూడా సోకలేదు ఇక్కడ, ఎటువంటి తెగులు ఆశించలేదు. మార్కెట్కి వెళ్తే జెండా రేటు పడుతుందని చెప్పేసి ఈ కరాఖండిగా చెప్తూ ఉన్నారు. మరికొంత సమాచారాన్ని వారి మాటల్లోనే తెలుసుకుందామండి.
రైతు సోదరులకు అందరికీ నమస్కారం. నా పేరు బానోత్ వాసు, కొరి మండలం నల్లెల గ్రామ పక్కన గాజతండ గ్రామ పంచాయతీ అనే నేను రైతు. ఒక ఎకరం karshak seeds కంపెనీ వారి యొక్క విజేతను నేను ఈ సంవత్సరం ఒక ఎకరం వేయడం జరిగింది. ఇప్పటికైతే 4.5 ఫీట్ వరకు హైట్ వచ్చింది. చాలా రౌండ్ షేప్లో వచ్చి ఒక క్రాప్ కిందికి ఫస్ట్ పడ్డది. ఈ రకాలు మొత్తం అయిపోయినాయి. ఆ తర్వాత ఇంకో స్టెప్పు తీసుకొచ్చి ఇది కూడా కాసింది. మళ్ళీ ఇప్పుడు పూత దశ, పూత పిందె బాగుంది. కావున ప్రతి ఒక్క రైతులు కూడా karshak seeds కంపెనీ వారి విత్తనాలను వేసుకోండి, లాభసాటి పొందండి. గత సంవత్సరం కూడా అందరి నల్లిలతోని తోటలు పోతే నేను ఒక ఎకరంలో 28 క్వింటాల వరకే అంత నల్లి వచ్చినా కానీ 25 క్వింటాలు వచ్చింది దిగుబడి. సూపర్ టైగర్ వేసుకున్నాను. అక్కడ కూడా మనకు పోయిన సంవత్సరం ఫీల్డ్ పెట్టారు కర్షక్ కంపెనీ వారు. అయితే ఈ సంవత్సరం కూడా మీరు మంచిగా పండిస్తారనే ఉద్దేశంగా నాకు ఈ సూపర్ విజేతను కంపెనీ వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ప్రత్యేకంగా ఒక ఎకరానికి సూపర్ విజేతను వేశాను. ఇప్పుడు తోట కూడా బాగా దిగుబడిలో ఉంది. 4.5-5 ఫీట్లకు హైట్ ఉంది. ఇది నేను 5.5 ఫీట్లు. ఇంకా తోటలు అవతలు చూస్తే ఇంకా బాగానే పెద్దగా ఉన్నాయి. ఇవి కాసి వంగినాం కాబట్టి మనకు 4.5 ఫీట్ దశల మీద వస్తుంది. కొమ్మలు ఒకేసారి గుబురుగా వచ్చేసి రౌండ్ షేప్లో వచ్చింది. కాకుంటే నేను 28, 32 ఇంచులే అంచు తీశాను. ఈ తోటకు 38 నుండి 40 మధ్యలో కనుక అంచు తీసి ఉంటే ఇంకా గంభీరంగా ఎడల్పుగా వచ్చు తోట, రౌండ్ షేప్లో బాగుండు. కానీ నేను ప్రతి సంవత్సరం వేసినట్టుగానే 28 ఇంచులే తీయడం వల్ల ఆ తోటకు తోట కమ్ముకొని కొన్ని గాలి పారకుండా ఆ క్రాప్ కూడా కొంత అప్పుడు వర్షాలు వలన కూడా కొన్ని క్రాప్ రాలిపోయింది. ఇప్పుడు ఈ సంవత్సరం నల్లి గిల్లి కూడా ఏం లేదు, లేకున్నా కూడా ఇప్పుడు దిగుబడికి మంచిగానే ఉంది. కాయ సైజు వచ్చేసి మాకండి దగ్గర దగ్గర కాయ క్రాప్ దగ్గర దగ్గర ఉంది. అదన కాయ పొడవు సైజు 4 ఇగో 4 ఇంచులు ఉందండి పొడవు సైజు, అంటే 11 సెంటీమీటర్కు వస్తుంది. 11 సెంటీమీటర్, 10 నుండి 11 సెంటీమీటర్లో కాయ సైజు ఉందండి. చాలా పొడవు సైజు, దగ్గర దగ్గర గనుపు. ఒక చెట్టుకు సుమారు అంటే మనం లెక్కేయలేదండి, ఇది ఎంతగానే అంచనాగా చెప్పగలుగుతాం. 6-7 కిలోలు ఉండొచ్చు సుమారు ఈ పండు కాయలు ఉంది కాబట్టి దీని అంచనా. ఎకరానికి నేను 9700 మొక్కలు పెట్టాను. ఇది మార్కెట్లో జెండా పాట వస్తుందండి. సైజు కరెక్ట్ సైజు ఉంది, కలర్ కూడా డార్క్ కలరు. కాయ సైజు ఏంటంటే ఇది ముడత రాదండి, ఇది ముడత రాదు. కాయ ఎండిన తర్వాత ముడత అనేది రాదు, సాఫ్గా ఇస్త్రీ చేసినట్టుగా వస్తుంది. అందుకోసం ఈ సీడ్నే వేసుకోవడం జరిగిందండి.